రాష్ట్రంలో హెచ్ఎంపీ వైరస్ కేసుల నియంత్రణపై దృష్టి పెట్టాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు. గుజరాత్, కర్ణాటకల్లో కేసులు నమోదైనందున అప్రమత్తంగా ఉండాలన్నారు. హెచ్ఎంపీ వైరస్ పట్ల ఆందోళన అవసరం లేదని అధికారులు సీఎంకు చెప్పారు. సీజనల్ వ్యాధి అయినా అప్రమత్తత అవసరమన్న సీఎం మాస్క్ పెట్టుకుని చేతులు శుభ్రంగా ఉంచుకోవాలని పిలుపునిచ్చారు.
దేశంలో హెచ్ఎంపీవీ కేసులు నమోదైన వేళ రాష్ట్రంలోనూ అప్రమత్తంగా ఉండాలని సీఎం చంద్రబాబు అధికారులను ఆదేశించారు. రాష్ట్రంలో ఈ కేసులు పెరగకుండా చూడాలన్నారు. హెచ్ఎంపీ వైరస్ అంత ప్రమాదకరం కాదన్న అధికారులు రెండు వేల ఒకటి నుంచి ఈ వైరస్ ఉందని తెలిపారు. ఏపీలో ఇప్పటి వరకు ఒక్క కేసు నమోదు కాలేదన్నారు. అయినా ఆక్యూట్ రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్ లాంటి శ్వాసకోశ వ్యాధులు, ఇన్ఫ్లుయెంజా లాంటి కేసుల్లో అప్రమత్తంగా ఉండాలని సీఎం సూచించారు. మైక్రోబయాలజిస్టులు, పీడియాట్రిషియన్లు, పల్మనాలజిస్టులు, ప్రివెంటివ్ మెడిసిన్ నిపుణులతో టాస్క్ ఫోర్స్ కమిటీ నియమించి వారి సలహాలు తీసుకోవాలన్నారు. ఐసీఎంఆర్ అధీకృత వైరాలజీ ల్యాబ్లను సిద్ధం చేయాలని, టెస్టింగ్ కిట్లను సిద్ధం చేసుకోవాలని సూచించారు. తక్షణం మూడు వేల టెస్టింగ్ కిట్లను తెప్పించుకోవాలని ఆదేశించారు. ఔషధాల లభ్యతపైన ఆరా తీశారు. రాష్ట్రంలో నాలుగు పాయింట్ ఐదు లక్షల ఎన్ నైన్టీ ఫైవ్ మాస్కులు, పదమూడు పాయింట్ ఏడు ఒక్క లక్షల ట్రిపుల్ ఎయిట్ మాస్కులు, మూడు పాయింట్ ఐదు రెండు లక్షల పీపీఈ కిట్లు ఉన్నట్టు అధికారులు సీఎంకు వివరించారు. వీటి సరఫరాను పెంచాలన్న సీఎం శానిటైజర్లను సిద్ధం చేయాలని సూచించారు. హెచ్ఎంపీ వైరస్ చికిత్సకు వినియోగించే రిబావిరిన్ ఔషధాన్ని కొనుగోలు చేయాలని ఏపీఎం ఎస్ఐడిసి సరఫరా చేసేంత వరకు స్థానికంగా తెప్పించుకోవాలన్నారు. చిన్నారులు, రోగ నిరోధక శక్తి తక్కువ ఉండే రోగులకు హెచ్ఎంపీవీ ఇబ్బందిగా పరిణమించే ప్రమాదం ఉన్నందున జాగ్రత్తలు అవసరమన్నారు. బోధనాసుపత్రుల్లో ఇరవై పడకల ఐసోలేషన్ వార్డులు సిద్ధం చేస్తున్నట్టు అధికారులు తెలిపారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లోని ఓపీ వద్ద శానిటైజర్ డిస్పెన్సింగ్ పరికరాలను ఉంచుతున్నామన్నారు. ఆక్సిజన్ సరఫరా, లిక్విడ్ ఆక్సిజన్ సప్లై పైప్ లైన్లకు సంబంధించి ఆసుపత్రుల్లో మాక్ డ్రిల్ నిర్వహించాలన్న సీఎం ప్రైవేట్ ఆసుపత్రుల్లో పరిస్థితుల్ని ఎప్పటికప్పుడు అంచనా వేయాలని స్పష్టం చేశారు. హెచ్ఎంపీ వైరస్ వ్యాప్తి దృష్ట్యా శుభ్రత పాటించాలని సీఎం ప్రజలకు సూచించారు. కనీసం ఇరవై సెకండ్ల పాటు సబ్బుతో చేతులు శుభ్రం చేసుకోవాలని, బహిరంగ ప్రదేశాల్లో తప్పనిసరిగా మాస్కు ధరించాలని చంద్రబాబు పిలుపునిచ్చారు.